Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ లైఫ్లో మీరు ఎలాంటి చేంజెస్ చేసుకుంటే మీ లైఫ్లో ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి మీరు బయటకు వస్తారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. అంటే మీ లైఫ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి చేంజెస్ అనేవి తీసుకోవాలి అనేది చూద్దాము. అప్పుడే మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, సిచ్యువేషన్స్ అన్నీ కూడా సెట్ అవుతాయి అనేది. సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకునే ముందు, నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అలాగే మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ తలుచుకోండి. అలాగే మీకు మెమరీస్, మీ ఇద్దరి మధ్య మెమరీస్ అనేవి కూడా తలుచుకోండి. అలాగే మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ చేసుకుంటే, ఎలాంటి మార్పుల వలన, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వలన మీ లైఫ్లో ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి బయటకు వస్తారు, గుడ్ చేంజెస్ అనేవి చూస్తారు అనేది కూడా చూద్దాం మనము. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక, పాజిటివ్గా ఉంటే కనుక అది క్లైమ్ చేసుకోండి. సో లేకుంటే కనుక మీ లైఫ్లో ఈ రీడింగ్ మీకు సంబంధించింది కాదని చెప్పి అనుకోండి. సో చూద్దాము మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ చేసుకోవడం వల్ల మీ లైఫ్లో సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయి. Two of wands, five of wands, the wheel of fortune, six of wands, page of swords, ten of wands, four of swords, nine of wands, the chariot, page of wands, eight of cups, six of swords, five of swords, King of Wands and three of Cups, two of Cups, four of four of Cups. మీ లైఫ్లో మీరు మెయిన్ వచ్చేసి మెయిన్ మెయిన్ ఏంటంటే మీ లైఫ్లో చాలా చేంజెస్ అనేవి అయినవి ఎవరైతే రీడింగ్ చూస్తున్న వాళ్ళు. బట్ మీరు ఏంటంటే ముఖ్యంగా చేయాల్సింది ఒకటి ఉందైతే ఉందన్నమాట. మీ లైఫ్లో మోసం చేశారు, అది రిలేషన్షిప్ పరంగా కానివ్వండి, లేకుంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ కానివ్వండి, ఫ్రెండ్స్ are రిలేషన్షిప్లో కానివ్వండి, గొడవలు జరుగుతూ ఉన్నాయి అండ్ మోసం కూడా జరిగింది, డెఫినెట్గా జరిగింది. బట్ మీరు ఏం చేయాలి? జరిగిపోయిన దాంట్లోనే ఆలోచించు కూర్చుంటూ పాస్ట్లోనే బతుకుతున్నారు. మీరు జరిగిపోయిందే ఆలోచించుకుంటున్నారు తప్ప నా లైఫ్లో ఇలా ఎందుకు చేశారు, నేను ఎంతో చేశా వీళ్ళకి, నేను వాళ్ళకి చేసినంత మంచిగా ఎవ్వరూ చేయలేదే, ఎవ్వరు చూసుకోలేదే, బట్ నన్ను ఎందుకు మోసం చేశారు అన్న ఫీలింగ్లోనే మీరు అక్కడే ఉండిపోయారు తప్ప నన్ను చేశారు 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 వంద సార్లు మీరే మిమ్మల్ని మీరు మీ లైఫ్లో జరిగిందని మళ్ళీ మళ్ళీ అదే అఫర్మేషన్ తీసుకుంటున్నారు. సో ఏంటంటే జరిగిపోయిన దాంట్లో మోసము జరిగింది అండ్ గొడవ పడి మరీ మీ పార్ట్నరు మీరు మీకు దూరంగా వెళ్ళిపోయారు, కావాలనే వెళ్ళిపోయారు. దూరంగా వెళ్ళిపోవడానికి ప్రత్యేకంగా రీజన్స్ అంటూ పర్టికులర్గా మీ సైడ్ నుంచి ఈ రీజన్ ఉంది మీ మీ నుంచి వెళ్ళిపోవడానికి అని చెప్పేంత రీజన్స్, గొప్ప రీజన్స్ అయితే అంత పెద్ద స్ట్రాంగ్ రీజన్స్ కూడా ఏమీ లేవన్నమాట వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడానికి. బట్ వాళ్ళు మోసం చేయడము, వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వెళ్ళడము ఇలానే జరిగింది. అండ్ గొడవ పడుతూ ఉండడం ఎందుకు అని చెప్పి గొడవలు కూడా జరిగినాయి. అండ్ ఫ్యామిలీ పరంగా కూడా, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఇంట్లో కూడా అంత ప్రశాంతత అనేది లేదనమాట. గొడవలతోనే లైఫ్ అనేది ఒక బర్డెన్ లాగా ఉంది. ఎందుకు బర్డెన్ లాగా ఉంది? అది మీ చేతిలో మీరు చేసుకుంటున్నది. ఎందుకంటే మీరు ఓవర్ థింకింగ్ చేసుకుంటూ, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ చేసుకుంటూ, ఇప్పుడు మీరు మీ పార్ట్నర్ ఉన్నారు, మీ పార్ట్నర్కి మీరు ఒక మీకు వాళ్ళకి చూపించాల్సిన దానికన్నా ఎక్కువ ప్రేమ చూపించేశారు మీరు. బట్ వాళ్ళ నుంచి కూడా మీరు అంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పలేదు, మీరు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారు. నేను ఇంత ప్రేమ ఇచ్చేసాను కదా, నాకు కూడా అంత ప్రేమ రిటర్న్ వచ్చేసేయాలన్న ఫీలింగ్ అనమాట. సో మనము ప్రేమ ఇవ్వడం అనేది మన చాయిస్, బట్ వాళ్ళు ఇవ్వడం అనేది వాళ్ళ చాయిసే కదా. సో వాళ్ళు ఏమిస్తారో అది మనం తీసుకోవడానికి రెడీగా ఉండాలి, అంతే తప్ప సో నేను నీకు ఇంత చేశాను నాకేం చేయలేదే అన్నట్టుగా బాధపడుతూ కూర్చోవడమో, లేకుంటే నీకోసం నేను ఎంతో చేశాను, నువ్వు నా కోసం కనీసం ఈ చిన్నది కూడా చేయలేవా అన్న విధంగా అనుకోవడము, ఇలాంటివన్నీ కరెక్ట్ కాదనమాట. సో ఎప్పుడైతే మీరు పాస్ట్లో నుంచి బయటకు వస్తూ ఆ బ్యాగేజెస్ ఏవైతే స్వీట్ మెమరీస్ గుర్తు చేసుకోండి, తప్పులేదు. బట్ మీరు ఏంటంటే స్వీట్ మెమరీస్ అనేవి మీకు అసలు గుర్తే లేవు. స్వీట్ మెమరీస్ కన్నా కూడా వాళ్ళు చేసిన మోసం కానివ్వండి, వాళ్ళు ఇచ్చిన పెయిన్ కానివ్వండి, మీరు ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా వాళ్ళు రియాక్షన్ లేకపోవడం కానివ్వండి, ఇవే ఉన్నాయి అన్నమాట.
వాటినే పదే పదే నెగెటివ్ థాట్స్ అనేవి వేసుకుంటూ ఉన్నారు. నెగెటివ్నెస్లోకి వెళ్తున్నారు. దానివల్ల మీకు మీరే హర్ట్ అయ్యి మీకు మీరే బాధపడుతున్నారు అనమాట. డెఫినెట్గా మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్. వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్వార్థానికి మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు, మిమ్మల్ని మోసం చేసేసారు అన్న ఫీలింగ్ అయితే మీకు ఎక్కువగా ఉంది. బట్ మీరు చేయాల్సింది డెఫినెట్గా వాళ్ళు మోసమే చేశారు. డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ తప్పున్నా మిమ్మల్ని మిమ్మల్ని మీ మీదే దోసేసి మీతో గొడవ పడేసి మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. బట్ మీకు ఏంటంటే మీ లైఫ్ చేంజ్ అవ్వాలని, మీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది రివర్స్ అవ్వాలి అంటే ఇప్పుడు ఏదైతే బ్యాడ్ టైం ఏదైతే జరుగుతుందో ఆ బ్యాడ్ టైంలో నుంచి గుడ్ టైం రావాలి అంటే కనుక డెఫినెట్గా మీరు చేయాల్సింది అయితే ఒకటే అనమాట. వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ మీకంటూ కొంచెం రెస్ట్ అనేది కావాలి. ఎన్ ఎందులో రెస్ట్ కావాలి? సో నైట్ అంతా పడుకోవడము, డే అంతా పడుకోవడం ఇది కాదు రెస్ట్. ఫిజికల్గా కాదు, మెంటల్గా మీ బ్రెయిన్కి రెస్ట్ అనేది ఇవ్వడం అయితే చాలా అవసరం. మీ మనసుకి రెస్ట్ అనేది ఇవ్వడం అయితే చాలా అవసరం. మీరు ఓవర్ థింకింగ్ చేసుకుంటూ మీ బ్రెయిన్లో లెక్కలు లేనివన్నీ తీసుకొచ్చి చెత్త అంతా తీసుకొచ్చి దాంట్లో పడేసేసి అతలాకుతలం చేసేసి దానికి రెస్ట్ లేకుండా చేస్తున్నారు. దానివల్లే మీ బాడీకి కూడా రెస్ట్ లేకుండా అవుతుంది. ముందు మీ థాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ థాట్స్ని కంట్రోల్లో పెట్టండి. మీ థాట్స్ కంట్రోల్లో పెట్టి పాజిటివ్ ఎఫర్మేషన్స్, పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. ఎప్పుడైతే కూల్గా ఉండడానికి పాజిటివ్గా ఆలోచించండి. గతంలో నుంచి బయటకి రండి. గతంలో నుంచి బయటకి వస్తేనే ప్రజెంట్ అనేది బాగుంటుంది, ఫ్యూచర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు గతాన్ని మీరు ఎన్నిసార్లు తవ్వినా, ఎన్నిసార్లు అనుకున్నా దాన్ని మార్చగలరా? మార్చలేరు. మీ పార్ట్నర్ చేసి మోసాన్ని మార్చలేరు, మీరు బాధపడిన బాధని మార్చలేరు, ఏమి చేయలేరు కదా. ఓన్లీ మీ చేతులారా, మీ చేతుల్లోనే ఉన్నది. ఓన్లీ because of మీ చేతులు. మీరు ఎప్పుడైతే ఆ బాధలో నుంచి బయటకు వచ్చేస్తారో అప్పుడే మీ లైఫ్ అనేది బాగుంటుంది. సో మీరేంటంటే ఆలోచించుకుని ఆలోచించుకుని థాట్స్ మీద థాట్స్, థాట్స్ మీద థాట్స్ అనేవి మీ బ్రెయిన్లో వేస్తూ ఉండడం వలన అది అదే తీసుకుంటుంది అనమాట. నెగిటివ్ థాట్స్ వేసుకుంటే నెగిటివ్ థాట్సే మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేసుకుంటారు మీరు. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్ ఎఫర్మేషన్స్ కానివ్వండి, ఓకే వీళ్ళని మోసం చేశారా, సో ఎవరి కర్మ వాళ్ళే అనుభవిస్తారు, మనమైతే ఎందుకు వాళ్ళని తిట్టుకుంటూ ఆ కర్మ మనం ఎందుకు తీసుకోవాలి? సో ఈ లైఫ్లో వీళ్ళతో మనకి ఇంతవరకే రుణం ఉండి ఉంటుంది. లేకపోతే డివైన్ మనకు ఈ లెసన్ నేర్పించడానికి, సోల్ లెసన్ నేర్పించడానికి వీళ్ళని మన లైఫ్లో తీసుకొచ్చారు అన్న విధంగా మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే అసలు వీళ్ళని మోసం చేశారంటే నేను ఇంత బాగున్నా కూడా వీళ్ళని మోసం చేశారంటే అది వాళ్ళు బ్యాడ్ కర్మ తీసుకోవడానికే మోసం చేసి ఉంటారు. సో ఒక మంచి పర్సన్ని మిస్ చేసుకున్నారా అంటే వాళ్ళ దురదృష్టం అది అన్న విధంగా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. కానీ సో వీళ్ళు నా లైఫ్లోంచి వెళ్ళిపోయారంటే నా దరిద్రము అనో, లేకపోతే వీళ్ళు నా లైఫ్లో వెళ్ళిపోయారు కానీ నాకు ఇంకా హ్యాపీనెస్సే లేదు నా లైఫ్లో, నా లైఫ్లో ఇంక వేరే ఏమీ లేదు అన్నట్టుగా మీరు మిమ్మల్ని మీరు నెగిటివ్ థాట్స్ వేసుకొని నెగిటివ్గా థింక్ చేసుకోకండి. ఎందుకంటే మీ లైఫ్లో పాజిటివ్నెస్ రావాలన్నా, మీ లైఫ్లో అన్నీ సెట్ అవ్వాలన్నా ఓన్లీ because of me thoughts వల్లనే ఉంటుంది. సో మీ లైఫ్లో మంచిగా రావాలంటే కనుక డెఫినెట్గా మీ పార్ట్నర్కి సంబంధించినవన్నీ గుర్తొస్తాయి. బట్ కంపల్సరీ మీ లైఫ్లో మిమ్మల్ని అర్థం చేసుకుని ఈ పార్ట్నర్ మీ పార్ట్నర్ ఎవరైతే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారో, దూరంగా వెళ్ళిపోయారో, కంపల్సరీ వాళ్ళు వెళ్ళిపోవడానికి రీజన్ డెఫినెట్గా ఇంకొక పర్సన్ మీ లైఫ్లోకి వస్తారనమాట. వాళ్ళతో మీరు ఏదైతే మిస్ అయిపోయారో, మీ పార్ట్నర్ మీకు జెన్యున్గా ఉన్నా కూడా మీ పార్ట్నర్ నుంచి అంత ప్రేమ ఎఫెక్షన్ ఏదైతే కోరుకుంటున్నారో అది రిటర్న్ రాలేదు మీకు, అదంతా కూడా ఫుల్ఫిల్ చేసే పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తారు. ఒకటి వదిలేస్తేనే ఇంకోటి న్యూ థింగ్స్ అనేవి వస్తాయి. ఒకటి గంగలో వదిలేస్తే ఏదో ఒకటి గంగలో వదిలేస్తే మన కోరికలు తీరుతాయి అని ఎట్లా అంటారో, మీ పార్ట్నర్ విషయం థాట్స్ నెగిటివ్ థాట్స్ అని వదిలేశారనుకోండి, మీకు పాజిటివ్గా ఉండేవాళ్ళు మీ లైఫ్లోకి మిమ్మల్ని మార్చే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. అలా కాకుండా లేదు వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళని తిట్టుకుంటూ వాళ్ళు నన్ను ఇలా చేసేసారని ఏడుస్తూ కూర్చోవడం వలన మీరు నెక్స్ట్ ఇంకొక పర్సన్స్ వచ్చినా వాళ్ళు కాదు ఇంకొకళ్ళు కాదు ఇంకొకళ్ళు వచ్చినా కూడా అలాంటి వాళ్ళే వస్తారు. మీరు ఏదైతే థాట్స్ ఉంటాయో అదే మీ యాక్షన్స్లోకి మీ లైఫ్లోకి వస్తారు, వాటిని మీరు అట్రాక్ట్ చేసుకుంటారు. సో డెఫినెట్గా మీరు ఏదైతే ఉన్న వాటిని నెగిటివ్ థింగ్స్ థింకింగ్ని నెగిటివ్ థాట్స్ని రిమూవ్ చేస్తారో అప్పుడే మీ లైఫ్లోకి పాజిటివ్నెస్ రావడమే కాకుండా అప్పుడే మీ లైఫ్లో మిమ్మల్ని అర్థం చేసుకునే పర్సన్స్, అది ఫ్రెండ్ రూపంలో కానివ్వండి, ఫ్యామిలీ రూపంలో కానివ్వండి, కొలీగ్స్ రూపంలో కానివ్వండి, మీకు నచ్చినట్టుగా మీ లైఫ్లో పాజిటివ్నెస్ తెచ్చే పర్సన్, మిమ్మల్ని అర్థం చేసుకునే పర్సన్ డెఫినెట్గా వస్తారు. అప్పటి నుంచి మీ లైఫ్లో ఏవైతే గోల్స్ ఉన్నాయో, ఏవైతే సెలబ్రేషన్స్ కానివ్వండి, అవన్నీ కూడా మీ లైఫ్లోకి new things, new beginnings, family related కానివ్వండి, హెల్త్ అన్నిటి పరంగా కూడా సెలబ్రేషన్ చేసుకునే సిచ్యువేషన్స్ వస్తాయి. పార్టీస్ చేసుకోవడము, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా వస్తాయి. హ్యాపీగా హ్యాపీగా అటెండ్ అవుతారనమాట. అండ్ మీ పార్ట్నర్కి సంబంధించిన ఏవి కూడా మీరు గుర్తు చేసుకోకండి. అండ్ వాళ్ళ గురించి ఆలోచించకండి. వాళ్ళు ఆన్లైన్లో ఉన్నారా లేదా, వాళ్ళు బ్లాక్ చేశారా, బ్లాక్లో నుండి తీసారా, ఇలా చూసుకుంటూ పాస్ట్లో వాళ్ళ సంబంధించిన మెమరీస్ అన్ని గుర్తు చేసుకుంటూ ఇలా మోసం చేసి వెళ్ళిపోయారన్న థాట్ మీలో వచ్చిందంటే దాన్ని తీసేయండి అంతవరకే. కానీ మళ్ళీ దాన్ని వేసుకుని నన్ను మోసం చేసేసరి చాటింగ్ చూసుకుంటా, లేకుండా వాళ్ళ ఫొటోస్ చూసుకుంటా, వాళ్ళ మళ్ళీ దాంట్లోకి వెళ్ళారనుకోండి, మళ్ళీ మీ లైఫ్లో ఎలాంటి చేంజ్ ఉండదు. మళ్ళీ జరిగిపోయిన సిచ్యువేషనే మళ్ళీ మీరు లైఫ్లోకి రిపీటెడ్ అవుతుంది. మీరే రిపీటెడ్ చేసుకున్నారు, అదే ప్రోగ్రామ్ని మళ్ళీ మళ్ళీ మీరు మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేసుకుంటున్నారు. మీ లైఫ్లోకి దాన్నే మీరు అట్రాక్ట్ చేసుకుంటున్నారు. సో జరిగిపోయిన దాని గురించి ఆలోచించకండి. మళ్ళీ మన లైఫ్లో అలానే అవుతుందా, ఎందుకు నాకు ఎప్పుడు చిన్నప్పుడు చాలామంది అంటుంటారు, నాకు చిన్నప్పటి నుంచి కష్టాలే, నా చిన్నప్పటి నుంచి నా లైఫ్ ఇదే అలానే ఉంది, నా చిన్నప్పటి నుంచి నాకు చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అలా అని చెప్పి మీరే చిన్నప్పటి నుంచి ఉన్న వాటిని మళ్ళీ క్యారీ చేసుకుంటూ తెచ్చుకుంటున్నారు. అదే మీరు నేను చిన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వచ్చింది, ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను నా ప్రాబ్లమ్స్ నేనే సాల్వ్ చేసుకునేంత కెపాసిటీ ఉంది నాకు, నా ప్రాబ్లమ్స్ నేను సాల్వ్ చేసుకున్నంత స్ట్రెంగ్త్ నాలో ఉంది, నేను ఒకళ్ళకి గైడెన్స్ ఇచ్చే పొజిషన్లో ఉన్నాను. ఇప్పుడు ఒకప్పుడు నేను ఒకళ్ళ దగ్గర నుంచి గైడెన్స్ తీసుకుంటే ఇప్పుడు నేను ఒకళ్ళకి గైడెన్స్ ఇచ్చే పొజిషన్లో ఉన్నాను అని మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. ఎవరో వచ్చి వెనకాల భుజం తట్టాల్సిన అవసరం లేదు. మన మన చే మనకు రెండు చేతులు ఇచ్చాడు కదా దేవుడు, మన చేతులతోనే మనమే భుజం తట్టుకోవాలి. అలా మీరు చేసుకుంటూ మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలి. అంతేకాని వాళ్ళు వచ్చి ఏదో చేస్తారు నాకు, వీళ్ళు వచ్చి ఏదో చేయాలి నాకు, వాళ్ళు వెళ్ళిపోయిన నా లైఫ్లో నుంచి ఏం లేదు, వీళ్ళు వెళ్ళిపోవడం వల్ల నా లైఫ్లో నుంచి ఏం లేదు అని అనుకోవడం వల్ల మీ లైఫ్లో ఏది కూడా ఇంచు కూడా కదలదు అనమాట. సో మీ లైఫ్లో మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలంటే మెయిన్ యాక్షన్ తీసుకోవాల్సింది మీరే. జరిగిపోయిన దాని గురించి బాధపడుతూ డెఫినెట్గా వాళ్ళు చాలా బాధ పెట్టారు, మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా బ్లేమింగ్ చేస్తూ మిమ్మల్ని బాధ పెట్టే విధంగా ఎన్నో రకాల మాటలని మోసం చేసి మరీ వెళ్ళిపోయారు. డెఫినెట్గా వెళ్ళిపోయారు. మోసం చేశారంటే చేశారు. ఎందుకు? మీ లైఫ్లో అది డెస్టినీలో రాసింది. మీ పార్ట్నర్ మీ లైఫ్లో రావడం ఎలా డెస్టినీలో రాసిందో ఇది కూడా జరగాలని డెస్టినీలో ఉంది కాబట్టి జరిగింది. సో ఆ డెస్టినీలోంచి తలరాతను మార్చుకునే అవకాశం మన చేతిలో ఉన్నా కూడా మనం అక్కడే తిరుగుతూ ఆ తలరాతలోనే బ్యాడ్ కర్మలోనే కూర్చుని నేను ముందుకు వెళ్ళను అని అనుకుంటే అది మీ తప్పే అవుతుంది కదా. సో మీరేం చేయాలంటే, ఓకే జరిగింది ఏదో జరిగిపోయింది, వాళ్ళు నాకు ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికి వచ్చారు, సోల్ లెసన్ నేర్పించడానికి వచ్చారు, అది మీరు యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేసి ఓకే నేను తీసేసుకున్నాను, నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, వీళ్ళు నా లైఫ్లోకి వచ్చిన రీజన్ ఏంటంటే నాకు ఇది ఇవ్వడానికి వచ్చారు, సో నేను తీసుకున్నాను కాబట్టి దీన్ని రిమూవ్ చేసేస్తున్నాను. పాస్ట్ని రిమూవ్ చేసేసి ప్రజెంట్ ఏం చేయాలి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, మీ కెరియర్ పరంగా కానివ్వండి, మీ లైఫ్ పరంగా కానివ్వండి, మీ జాబ్ పరంగా కానివ్వండి, రిలేషన్షిప్ పరంగా కానివ్వండి, ఎలాంటి యాక్షన్ తీసుకుంటే నా లైఫ్ బాగుంటుంది, ఎలాంటి సోర్సెస్ చూసుకుంటే నేను నా లైఫ్లో ఉన్న నెగిటివ్నెస్లో నుండి పాజిటివ్నెస్లో వస్తాను. చాలామంది జాబ్ కావాలంటారు కానీ దానికి తగ్గ ఎఫర్ట్స్ అయితే పెట్టారు. వచ్చేయాలంటే గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అని కూర్చున్నంత మాత్రం దేవుడు వరాలు ఇచ్చేస్తాడా? మనం అంతా ఆహ్, శ్రీరాముడు కాలంలోనో, శ్రీకృష్ణుడు కాలంలోనో తపస్సులు చేసేసి వరాలు పొందే అంత ఆహ్, పొజిషన్‌లో ఉన్న కాలాల్లో మనం ఉండలేదు కదా! మనం అంత పాపాలు చేసి కలికాలంలో బతుకుతున్నాం కాబట్టి, మనం మన సైడ్ నుంచి మనం ఎంత యాక్షన్స్ తీసుకుంటే, నువ్వు గుడ్ కర్మ చేస్తే నీకు గుడ్ కర్మనే వస్తది. నువ్వు బ్యాడ్ కర్మ చేస్తే బ్యాడ్ కర్మనే వస్తది. అలా కాకుండా అసలే కర్మ చేయకుండా స్టక్ పొజిషన్‌లో కూర్చొని ఏడుస్తూ కూర్చున్నా కూడా అదొక కర్మ అవుతది. సో, మీరేంటంటే మీకు కావాల్సింది ఏదైనా కూడా మీ చేతిలోనే ఉంది అది. అది మీరు తీసుకునే యాక్షన్స్‌లోనే ఉంటది. సో, స్ట్రక్ పొజిషన్‌లో నుంచి బయటకు రండి. పాస్ట్‌లో నుంచి బయటకు రండి. పాస్ట్‌లో నుంచి బయటకు వచ్చి ప్రెజెంట్ ఏం చేయాలి? దీంట్లో నుంచి బయటకు రావాలంటే కొంచెం టైం పడతది. ఏదైనా పెయిన్‌లో నుంచి బయటకు రావడానికి కొంత టైం పడతది. ఆ టైం అనేది ఇయర్స్ తీసుకున్నారు కూడా ఇయర్స్ ఆ వన్ ఆర్ టూ ఇయర్స్ అనేది మీకు బ్యాక్ అనేది వన్ మినిట్ కూడా రాదనమాట. దానివల్ల మీరు చాలా లాస్ అయిపోతారు. సో, దాంట్లోంచి బయటకు రావడానికి మెడిటేషన్ వినండి, మోటివేషన్ వీడియోస్ వినండి, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. మీ మీ స్ట్రెంగ్త్ ఏందనేది మీరు తెలుసుకోండి. మీ వీక్నెస్లోనే ఉండిపోతున్నారు మీరు తప్ప మీ స్ట్రెంగ్త్ ఏంటి, ఆ స్ట్రెంగ్త్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. ఎవరో వచ్చి వీళ్ళు నా లైఫ్లో ఎవరు నాకు సపోర్ట్ చేసే వాళ్ళే లేరే, నాకు కనీసం ఫ్రెండ్స్ సపోర్ట్ చేయరు, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేయరు, నాకు ఎవ్వరూ చేయరు, నేను ఈ పొజిషన్లో నుంచి ఎలా ఉండాలి, నేను చచ్చిపోతే బాగుండు, ఈ చచ్చిపోతేనే అన్నిటికీ సొల్యూషన్ వచ్చేస్తుందేమో అన్న పొజిషన్లో ఉన్నవాళ్ళు డెఫినెట్గా లైఫ్లో ముందుకైతే వెళ్ళలేరు. ప్రాబ్లం వచ్చిందా వచ్చిందంటే మనకి ఏదైనా కూడా మన లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా మనం దాని నుంచి ఎంతో కొంత నేర్చుకోవడానికి లైఫ్ లెసన్ ఇవ్వడానికే వస్తాయి. బట్ అది మనం తీసుకునే విధానాన్ని బట్టి మనకి అది మళ్ళీ రిపీటెడ్ అవ్వాలా, లేకుంటే దాంట్లో నుంచి మనం పాజిటివ్నెస్ నెగిటివ్నెస్లో పాజిటివ్ తీసుకోవాలనేది కూడా మన చేతిలోనే ఉంటుంది. సో కంపల్సరీ మీరు కన్ఫ్యూజన్లో ఉండి కూడా మీ చేతుల్లో ఏదైతే ఉందో అది యాక్షన్ తీసుకోవాలి. గుడ్ కర్మ చేస్తే గుడ్ కర్మ ఎలా వస్తుందో, బ్యాడ్ కర్మ చేస్తే బ్యాడ్ కర్మ వస్తుంది డెఫినెట్గా. గుడ్ కర్మని బ్యాడ్ కర్మని కూడా గుడ్ కర్మగా మార్చుకునేది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు మీ పార్ట్నర్ వెళ్ళిపోయారని బాధపడుతున్నారు, నాకే ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్, నా లైఫ్ ఎందుకు ఇలా ఉంది అని. బట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉండే అర్హత లేదు వాళ్ళకి. మీరు మీ మంచితనానికి మీరు లాంటి వాళ్ళు వాళ్ళకి పొందే అర్హత లేదు కాబట్టి మేము మీ లైఫ్లో నుంచి వాళ్ళని తీసేశారు. ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత అయినా ఇదే జరుగుతుంది అనుకోండి, అదేదో మీకు ముందుగానే దేవుడు బయటకు తీసుకొచ్చేసాడు, అలా యాక్షన్ తీసుకుని బయటకు పంపించేశారు అని అయితే అనుకోండి. సో ఎప్పుడైతే మీరైతే నెగిటివ్ థింకింగ్ వదిలేసేసి మీ లైఫ్లో పాజిటివ్గా ఆలోచించుకుని పాజిటివ్ ఎఫర్మేషన్ చేసుకుంటారో అప్పుడే మీ లైఫ్లో అన్నీ కూడా పాజిటివ్ అవుతుంది. మోసం చేసే వాళ్ళు ఎలాగో కర్మ అనుభవిస్తారు, కానీ ఆ కర్మ మీరు తీసుకోకండి. వాళ్ళని తిట్టుకుంటానో లేకుంటే వాళ్ళ గురించి ఆలోచించుకుంటానో టైం వేస్ట్ చేసుకుంటా పాస్ట్‌లోనే బతుకుతూ ప్రెజెంట్ ఏదైతే ఉందో, మీకు ఏదైతే సక్సెస్ కావాలో, మీకు ఏవైతే గోల్స్ ఉన్నాయో వాటిని వదిలేస్తే మీరు డెఫినెట్‌గా మీ లైఫ్‌లో ముందుకు వెళ్ళలేరు. సో డెఫినెట్‌గా మీ లైఫ్‌లో మిమ్మల్ని చే చేయబట్టుకుని నడిపించే పర్సన్ అయితే మీ లైఫ్‌లో డెఫినెట్‌గా వస్తారు. జస్ట్ మీరు పాస్ట్‌ని వదిలేసేయండి అండ్ ఏదైతే జరిగిపోయిందో దాన్ని యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేసి ముందుకైతే వెళ్ళండి. సో ఓకే, వీళ్ళు నా లైఫ్లో ఇది ఇవ్వడానికి వచ్చారంటే నా లైఫ్లో రాసింది కాబట్టి ఇవ్వడానికి వచ్చారు, ఓకే నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. సో చెడుని యాక్సెప్ట్ చేస్తేనే మంచి అనేది జరుగుతుంది. లేదు నేను చెడుని యాక్సెప్ట్ చేయనంటే ఆ చెడే జరుగుతూ వస్తుంది మీ లైఫ్లోకి. సో ఇదనమాట మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ చేసుకోవాలని అంటే ఇలాంటి చేంజెస్ అయితే చేసుకోవాలి. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.